ఒకప్పుడు ఓ సుందరమైన అడవిలో అరణ్యవనం అని పిలిచే రాజ్యం ఉండేది. ఈ అడవి ప్రకృతి వైభవంతో నిండుగా ఉండేది. చెట్లు ఆకాశాన్ని తాకేవి, ప్రవాహం నీరు స్వచ్ఛంగా పారేది, పక్షులు స్వచ్ఛమైన గీతలు పాడేవి. ఈ అరణ్యానికి రాజు సింహం సింహరాజు. సింహరాజు అత్యంత న్యాయమైనవాడు, శక్తివంతుడు మరియు మితభావంతో ఉండేవాడు. అతను ప్రతి జంతువును ప్రేమగా గౌరవించేవాడు. అందుకే జంతువులందరూ అతన్ని గౌరవంగా ప్రేమించేవారు. అయితే సింహరాజు కఠినమైన నియమాలను పెట్టాడు. ప్రతి జంతువు ఒకరికి హాని చేయకూడదు. ప్రకృతిని పరిరక్షించాలి. మంచి పనులు చేసిన వారికి ప్రోత్సాహం అందుతుంది. అడవిలో సంక్షోభం. ఒకరోజు అడవికి కొత్త అతిథి వచ్చాడు. అతను నక్క కుత్రకవి. నక్క మాటల మాంత్రికుడు. జంతువుల దగ్గర మేలుగా నటించి వారు దాచిన ఆహారం, సొమ్ము ఎత్తుకోవడం అతని అలవాటు. కుత్రకవి అడవిలో ప్రవేశించిన వెంటనే జంతువులతో మిత్రత్వం చేస్తూ, సింహరాజు ఎందుకు బలీయుడి పాత్రలో ఉంటాడు? మనమందరం సమానంగా ఉండకూడదా అని నమ్మబలికి రాజుకు వ్యతిరేకంగా పచ్చగడ్డి వేస్తూ కథలు అల్లాడు. జంతువులలో కొన్ని ఈ మాటల నమ్మి రాజుపై అసహనం చూపించాయి. అడవిలో ఓటమి అంచుకి వచ్చింది. అప్పటివరకు కలహం తెలియని అడవిలో చిచ్చు రాజుకుంది. సింహరాజు తెలివితేటలు. సింహరాజు ఈ పరిస్థితి తెలుసుకుని దుఃఖించాడు. కాని అతను శాంతంగా మరియు తెలివిగా ఈ సమస్యను పరిష్కరించాలనుకున్నాడు. అతను ఒక భారీ సభ ఏర్పాటు చేశాడు. అరణ్యవనం అందరి ఇల్లు. ఇది అందరి బాధ్యత. కాని ఈ మధ్యకాలంలో కలహాలు పెరిగాయి. ఈ సమస్యను పరిష్కరించాలి అని ప్రకటించాడు. అప్పుడే నక్క కుత్రకవి, మీ ఆదేశాల వల్లే అందరం ఇబ్బంది పడుతున్నాం అని జోక్యం చేసుకున్నాడు. సింహరాజు చిరునవ్వు నవ్వి, బాగుంది. నీకు మంచి తెలివి ఉందని భావిస్తున్నాను. రేపు సూర్యుడు ఉదయించే సమయానికి అందరితో పాటు నీ తెలివిని నిరూపించు అని సూచించాడు. నిజం వెలుగులోకి. రాత్రంతా నక్క ఉచ్చులో పడింది. అతను చేసిన మోసాలు బయటపడకుండా తన కథలతో తనను రక్షించుకోవాలని ప్రయత్నించాడు. కాని జంతువులందరూ ఒక్కటయ్యి అతని మోసాన్ని తెలుసుకున్నారు. రేపు సూర్యోదయంతో సింహరాజు ముందుకు వచ్చి, ఎవరైనా నీ వల్ల అన్యాయం జరిగిందని చెప్పగలరా అని అడిగాడు. అప్పటివరకు నిశ్శబ్దంగా ఉన్న జంతువులందరూ కుత్రకవికి వ్యతిరేకంగా ఒక గొంతుకగా నిలబడ్డారు. నక్క మోసాన్ని అంగీకరించి అడవిని విడిచిపెట్టాడు. మరల సమాధానం. జంతువులందరూ సింహరాజును క్షమాపణలు అడిగి ఆయన న్యాయబద్ధమైన పాలనపై తమ గౌరవాన్ని పునరుద్ధరించారు. నమ్మకం మరియు ప్రేమతో మనం ఉండగలిగితే ఏ సంఘటన అయినా మనకు ప్రయోజనమే అని సింహరాజు చెప్పాడు.
అదే రోజు నుంచి అరణ్యవనం మళ్లీ ఆనందం, శాంతితో నిండిపోయింది. మొరల్: నమ్మకాన్ని కాపాడుకుంటే సమాజం శక్తివంతమవుతుంది. కొందరి మాటలకు మోహించి నిజమైన నాయకుడిపై అనుమానం చేయకూడదు.